దేశ రాజధాని ఢిల్లీలో జరుగుతున్న ఆటో ఎక్స్పో ఆకట్టుకుంటోంది. ఎలక్ట్రిక్ వెహికల్స్ లో కొత్త కొత్త మోడల్స్ ఆకట్టుకుంటున్నాయి. ఈ నెల ఇరవై రెండు వరకు భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పో జరగనుంది. ప్రపంచంలోని ఆటోమొబైల్ కంపెనీలన్నీ తమ మోడల్స్ ను ప్రదర్శిస్తాయి. దేశీయ దిగ్గజాలైనటువంటి టాటా మోటార్స్, మారుతి సుజుకి ఇలాంటి కంపెనీల నుంచి గ్లోబల్ కంపెనీలైన టొయోటా, చైనా, బీవైడీ వరకు కూడా సుమారు ఇరవై ఎనిమిది కంపెనీల తమ కొత్త వాహనాలను ఆవిష్కరించనున్నాయి. ఇప్పటికే ఎస్యూవీ ఈ విటారాను మారుతి సుజుకి ఆవిష్కరించగా క్రెటా ఈవీని రిలీజ్ చేసింది హ్యుండై ఇండియా. ఎస్యూవీ ఈ విటారాను సింగిల్ ఛార్జ్ చేస్తే ఐదు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణించొచ్చని మారుతి చెబుతోంది. ఈ యాక్సెస్ ను కూడా విడుదల చేసింది సుజుకి మోటార్స్. ప్రపంచంలోనే తొలి సీఎన్జీ స్కూటర్ను టీవీఎస్ ప్రదర్శించింది. టాటా మోటార్స్ సియారా కూడా ఆకట్టుకుంది. ఇక కియా ఇండియా ఈవీ సిక్స్ ను పరిచయం చేసింది. సైబర్స్టర్ ఎంజీ ఎం నైన్లను ఎంజీ మోటార్స్ ఆవిష్కరించింది. X one long wheel base ను ప్రదర్శించిన బీఎండబ్ల్యూ మినీ కూపర్ కొత్త వర్షన్ కూడా పరిచయం చేసింది. ఇక ఆరు రోజుల పాటు జరిగే ఈ ఆటో షోను చూసేందుకు ప్రపంచవ్యాప్తంగా సందర్శకులు రాబోతున్నారు. ఇవాల్టి నుంచి ఇరవై రెండు వరకు సందర్శనకు ప్రజలను అనుమతించారు. ఆరు రోజుల పాటు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ ప్రదర్శనను ప్రజలు ఉచితంగా సందర్శించవచ్చు. అయితే ముందుగా తమ వివరాలను భారత్ మొబిలిటీ అధికార వెబ్సైట్లో నమోదు చేసుకోవాల్సి ఉంటుంది.